స్థానిక ప్రభుత్వాల్లో మహిళలకు రిజర్వేషన్లు వినడానికి ఎంత బాగుంది కదా! భారతదేశ రాజకీయాల్లో ఇదొక పెద్ద మార్పుకు నాంది పలికింది. కాని వాస్తవంలో ఏం జరుగుతోంది? ఆ వాగ్దానం వెనుక ఒక నీడ రాజ్యం నడుస్తోంది. అదే ఈ ప్రధాన్ పతి వ్యవస్థ. ఈరోజు విశ్లేషణలో దీని గురించే మనం లోతుగా తెలుసుకోబోతున్నాం. ఒక్క క్షణం ఆలోచించండి. మనం ఒకరిని నమ్మి వాళ్లు మన ప్రతినిధి అని ఓటు వేస్తాం. కాని అసలు అధికారం చలాయించేది వాళ్లు కాకుండా వాళ్ల వెనకున్న ఇంకొకరైతే అప్పుడు మన ఓటుకు విలువేంటి? అసలు ప్రజాస్వామ్యానికి అర్థమేముంటుంది? ఈ ప్రశ్నల చుట్టూనే ఈరోజు మన చర్చ సాగబోతోంది. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. ఎన్నికైన ప్రతినిధులు కేవలం పేరుకే మిగిలిపోతే మరి అసలైన అధికారం ఎక్కడికి వెళ్తుంది? ఎవరి చేతుల్లో ఉంటుంది? ఆ తెర వెనుక కథేంటో ఇప్పుడు చూద్దాం. ఈ మొత్తం సమస్యకు మూలం ఒక్కటే పదం, ప్రధాన్ పతి. కొన్ని చోట్ల సర్పంచ్ పతి అంటారు, మరికొన్ని చోట్ల ముఖియాపతి అంటారు. పేరేదైనా సరే జరిగేది మాత్రం ఒక్కటే. ఎన్నికైన మహిళ పేరుకే నాయకురాలు, కాని నిర్ణయాలు తీసుకునేది, అధికారం చలాయించేది ఆమె భర్త లేదా కుటుంబ సభ్యులే. వాళ్లే అసలైన ప్రాక్సీ పాలకులన్నమాట. చూడండి, ఈ పట్టిక చూస్తేనే మనకు మొత్తం విషయం అర్థమైపోతోంది. ఒకవైపు చట్టప్రకారం అధికారం ఉన్న మహిళా ప్రధాన్, బ్యాలెట్ పేపర్ మీద కనిపించే ముఖం ఆమెదే. మరోవైపు అసలు అధికారాన్ని నడిపే ఆమె భర్త, ఆ ప్రధాన్ పతి. అతనికి ఎన్నికలతో ఎలాంటి సంబంధం లేదు. ఎంత విచిత్రంగా ఉందో కదా ఈ పరిస్థితి. అయితే అసలు ప్రశ్న ఏంటంటే, ఇలా ఎందుకు జరుగుతోంది? ఒక ఎన్నికైన ప్రతినిధి స్థానంలో మరొకరు అధికారాన్ని ఎలా చేజిక్కించుకోగలుగుతున్నారు? పదండి, దీని వెనుక ఉన్న మూల కారణాలను ఒక్కసారి పరిశీలిద్దాం. ఈ నీడపాలన వెనక సమాజంలో చాలా లోతుగా పాతుకుపోయిన కారణాలున్నాయి. మొదటిది, మహిళల పట్ల ఉన్న చిన్నచూపు, వాళ్ళకి సరైన సామాజిక హోదా లేకపోవడం. రెండోది, చదువుకునే అవకాశాలు అందరికీ అందకపోవడం. అన్నింటికన్నా ముఖ్యంగా మహిళలు నాయకత్వం వహించలేరు అనే ఒక తప్పుడు అభిప్రాయం సమాజంలో బలంగా ఉండటం. ఇవన్నీ కలిసే ఈ వ్యవస్థను ఇంకా బతికిస్తున్నాయి. సరే, దీనివల్ల ఏం నష్టం జరుగుతోంది? ఇది కేవలం ఎవరో ఒకరిద్దరి సమస్య కాదు. మన ప్రజాస్వామ్య వ్యవస్థకే ఇది ఒక పెద్ద దెబ్బ. మనం చెల్లిస్తున్న ఆ మూల్యమేంటో ఇప్పుడు చూద్దాం. దీన్ని ఇంకోలా చెప్పడానికి మాటలు లేవు. ఇది స్పష్టంగా ప్రజాస్వామ్యానికి చేసిన ద్రోహం. ప్రజలు ఒకరిని నమ్మి ఓటు వేస్తే ఆ నమ్మకాన్ని, ఆ అధికారాన్ని ఇది పూర్తిగా అవమానించడమే. దీనివల్ల జరిగే నష్టం చాలా పెద్దది. మహిళా రిజర్వేషన్ల అసలు లక్ష్యమైన నిజమైన సాధికారతను ఈ వ్యవస్థ పూర్తిగా అడ్డుకుంటోంది. ఇక పారదర్శకత, జవాబుదారీతనం గురించి ఆలోచించండి. అధికారం ఎవరిదో స్పష్టంగా తెలియనప్పుడు మనం ఎవరిని ప్రశ్నించగలం? సమాధానం: ఎవరినీ ప్రశ్నించలేం.
అయితే అంతా అయిపోలేదు. ఈ పరిస్థితిని మార్చడానికి గట్టి ప్రయత్నాలే జరుగుతున్నాయి. ఈ నీడపాలనపై పోరాడి అధికారాన్ని తిరిగి అసలైన వాళ్ల చేతుల్లో పెట్టడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో ఇప్పుడు చూద్దాం.
ఈ సమస్యను పరిష్కరించడానికి ఒక నాలుగు అంచెల వ్యూహాన్ని ముందుకు తెచ్చారు. మొదటి అడుగు, ఈ తప్పుడు పద్ధతిని పాటించేవారిపై కఠిన చర్యలు తీసుకోవడం. 2, చట్టాలను, విధానాలను మార్చడం. 3, మహిళా నాయకులకు సరైన శిక్షణ ఇచ్చి వాళ్లను శక్తివంతం చేయడం. చివరగా, పాలనలో ప్రతిదీ పారదర్శకంగా ఉండేలా చూడ్డం. ఈ సమస్య ఎంత తీవ్రమైందో ప్రభుత్వం కూడా గుర్తించింది. ఇక్కడ చూడండి, 2023లో సాక్షాత్తు పంచాయతీరాజ్ మంత్రిత్వశాఖ ప్యానెల్ ఏమని సిఫార్సు చేసిందంటే, ప్రధాన్ పతి పద్ధతికి కఠినమైన శిక్షలు విధించాలి. ఇది కేవలం మాట కాదు, మార్పు దిశగా పడిన ఒక బలమైన అడుగు. కేవలం శిక్షలతోనే ఆగడం లేదు. మహిళా నాయకులను నిజమైన నాయకులుగా తీర్చిదిద్దే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. వాళ్లకోసం ప్రత్యేకంగా నాయకత్వ శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తోన్నారు. టెక్నాలజీని వాడుకుంటూ పంచాయత్ నిర్ణయ్ పోర్టల్ లాంటి వాటితో ఎవరు నిజంగా పనిచేస్తున్నారో గమనిస్తున్నారు. మధ్యప్రదేశ్లో లాగా ప్రమాణ స్వీకారానికి భర్తలు రాకుండా కఠినమైన ఆదేశాలు కూడా జారీ చేస్తున్నారు. ఈ విశ్లేషణను మనం ఈ ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. మనం ఎంతో నమ్మకంతో ఒకరికి ఓటు వేస్తాం. కాని ఆ అధికారం వాళ్లకే దక్కుతుందని, వాళ్ల వెనుక ఉన్న నీడలకు కాదని ఒక ప్రజాస్వామ్య వ్యవస్థ మనకెలాంటి హామీ ఇవ్వగలదు? ఈ ప్రశ్నకు సమాధానం వెతకడమే మన ముందున్న అసలైన సవాలు.